హలో అందరికీ, తెలంగాణలో ఈవినింగ్ స్నాక్స్ అయినా దావత్ అయినా ఏ స్పెషల్ ఉన్నా ఇంట్లో కామన్గా గుర్తొచ్చేది మక్కగారెలు. ఆంధ్రాలో చిల్లుగారి నాటుకోడి ఎంత ఫేమసో తెలంగాణలో కూడా అంతే. మక్కగారెలు నాటుకోడి అంత ఫేమస్. మరి అవి ఎలా చేసుకోవాలో చూద్దామా? నేను ఇక్కడ 3 మక్కలు తీసుకున్నాను. ముదురు కాకుండా అలానే లేతవి కాకుండా తీసుకోవాలి. శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా చూసుకొని ఒక మిక్సీ జార్లోకి అవన్నీ తీసుకోవాలి. దాంతోపాటు 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి. మీ కారంకి తగ్గట్టు ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే ఒక 10-15 వెల్లుల్లి రెమ్మలు, ఒక 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కసూరి మేతి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా ఉప్పు తగినంత. నేను ఏవైనా అందాజుతో వేస్తాను, కొలతలతోని వేయడం నాకు రాదు. సో మీరు మీ కొలతలకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇవి మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఇలా కొంచెం లూజ్ అయింది అనిపిస్తే కొంచెం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ కలుపుకోవచ్చు. లేదా ఒక క్లాత్లో పెట్టేసి గట్టిగా పిండినట్టు చేసి కాసేపు ఉంచేస్తే వాటర్ కూడా దిగిపోతుంది. అలా కూడా చేయొచ్చు మరీ లూజ్ అయితే. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, కొంచెం ధనియా పౌడర్. ధనియాలు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇక్కడ వేయకున్నా ఇబ్బంది లేదు, కావలసిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అలానే ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగింది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం వద్దు అనుకున్న వాళ్ళు ముందే ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలానే ధనియాలు కూడా. ఇంకా వెల్లుల్లి కూడా ఏంటంటే రెడీగా వెల్లుల్లిపై లేని వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కడాయి పెట్టి ఆయిల్ వేడయ్యేలోపు ఇలా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద వేసుకొని చేసుకుంటే కొంచెం పిండి లూజ్గా ఉన్నా కూడా వాటర్ పీల్చేస్తుంది. సో పర్ఫెక్ట్గా మనకి చేతికి తీయడానికి కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా హోల్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే కూడా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ప్లెయిన్గా పెడితే కొంచెం ఉబ్బి పొంగినట్టు వస్తుంది, హోల్ పెడితే లోపల కూడా మంచిగా కాలుతుంది. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా కాటన్ క్లాత్ మీద ముందే చేసి పెట్టేసుకుంటే వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. పిండి ఏమన్నా కొంచెం పల్చగా ఉన్నా కూడా వాటర్ పీల్చేస్తుంది. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వేసుకొని వెంటనే గంట పెట్టి తిప్పేయద్దు, కాస్త కాలిన తర్వాతనే టచ్ చేయాలి, లేదంటే విరిగినట్టు అయిపోతుంది. చూసారా, ఇలా మంచిగా పొంగినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపటి వరకు బాగా కుక్ అవుతుంది. సో పర్ఫెక్ట్ మక్కగారెలు నాకైతే రెడీ అయిపోయినాయి. లోపల కూడా మంచిగా ఉడికింది చూడండి. వేడి వేడి మక్కగారెలు రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.